VISHNU'S FINANCIAL WORLD స్వాగతం. మొన్న మనకు సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఒక స్కీమ్ అనేది చెప్పిండ్రు, Lakpati Didi అనే స్కీమ్ అని చెప్పిండ్రు. యాక్చువల్లీ Lakpati Didi అంటే ఈ పేరులోనే ఉంది. లక్పతి అని అంటే లక్షాధికారులను చేయడం, దీది అంటే మహిళలను ఒక సంవత్సరానికి మినిమం ఒక లక్ష రూపాయలు సంపాదించుకునేటట్టు ఈ స్కీమ్ అనేది వాళ్ళకు డిజైన్ చేసిండ్రు. యాక్చువల్గా ఏంటి అంటే financial year two thousand eighteen ప్రకారం మహిళల్లో లేబర్స్ వచ్చేసి twenty three point three percentage ఉండే, కానీ లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్కి వచ్చేసరికి అది థర్టీ సెవెన్ పర్సెంటేజ్ అయింది. అంటే ఒక వందలో ఇరవై మూడు మంది లేబర్స్ ఉంటాయి, ఇప్పుడు ముప్పై ఏడు శాతానికి లేబర్స్ అనేది పెరిగిండ్రు. కానీ ఎంటర్ప్రూనర్స్ పెరగలేరు. అందుకోసమే ఈ స్కీమ్ అనేది డిజైన్ చేసిండ్రు. ఇది ఈ స్కీమ్లో మెయిన్ ఉద్దేశం ఏంది అని అంటే మహిళలకు ట్రైనింగ్ అనేది ఇవ్వడం. ఎందులో ఎందులో అంటే ప్లంబింగ్ కానీ, లేకుంటే ఎలక్ట్రీషియన్స్ కానీ, లేకుంటే లైట్స్ డిజైనింగ్, లైట్స్ మన మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, అలాగే డ్రోన్స్ రిపేర్. ఇప్పుడు వ్యవసాయంలో ఈ మందులు చల్లడానికి డ్రోన్స్ అనేది యూజ్ చేయడం అనేది స్టార్ట్ అయిపోయింది. ఆ డ్రోన్స్ రిపేర్కి కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వడం. అలాగే ఎవరైతే ఈ డ్రోన్స్ కొనాలనుకుంటారో వాళ్ళకు బ్యాంక్స్ ద్వారా ఫైనాన్స్ అనేది చేపించి ఆ డ్రోన్స్ను రెంట్కి ఇచ్చుకునేటట్టు, రెంట్కి ఇస్తే ఆ ఇన్కమ్ కూడా వస్తుంది కాబట్టి ఆ విధంగా మహిళలందరినీ లక్పతిలను చేయాలనే ఉద్దేశంతో ఈ స్కీమ్ అనేది డిజైన్ చేసిండ్రు. ఇప్పటి వరకు ట్వంటీ మిలియన్ మహిళలు ఎస్హెచ్జిల ద్వారా వివిధ స్కీమ్ల ద్వారా బెనిఫిషరీస్ ఉన్నారు. కానీ దాన్ని థర్టీ మిలియన్ ఉమెన్స్ అంటే ముప్పై థర్టీ మిలియన్ మహిళలకు కూడా ఈ స్కీమ్ అనేది వాళ్ళను ఈ ఎస్హెచ్జిలో ఏదో రూరల్లో ఎవరెవరైతే ఈ స్కీమ్స్కు ఎస్హెచ్జి కింద కానీ వేరే వేరే స్కీమ్స్ ద్వారా రాని వాళ్ళు ఉంటారో వాళ్ళందరినీ పెంచాలనే ఉద్దేశంతో ఈ Lakpati Didi scheme అనేది.